ఈరోజు మండే కదండి, మండే అయితే మేము వెజ్ తింటామండి. కానీ వెజ్ తినేటప్పుడు మాత్రం నేను కంపల్సరీగా మూడు నాలుగు రకాలు అయితే చేస్తాను. మూడు నాలుగు రకాలు కూడా ఎంత ఫాస్ట్గా చేసేస్తాను అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఒక నాలుగు కూరలు వండామనుకోండి చాలా టైం పడుతుంది, అలాగే స్టవ్ దగ్గర ఎక్కువసేపు నించోవాలి అనుకుంటాం. అలా ఏం అవసరం లేదు, నేనైతే మాత్రం చాలా ఈజీగా వంట చేసుకుంటాను. పెనం మీద రెండు వైపులా రెండు పెనాలు పెట్టేసి రెండింటికి పోపులు ఒకసారి వేసుకోండి. కూరగాయలు మాత్రం ముందే అన్ని ఏంటైతే కూరలు వండుకుంటామో అన్ని కూరగాయలు కోసేసుకొని పక్కన పెట్టుకోండి. వాటికి తగ్గ ఆనియన్ టమాటా కూడా కోసి పక్కన పెట్టుకోండి. వాటికి కావాల్సిన పోపులు కూడా ఒక దాంట్లో కావాల్సినవన్నీ ఒక దాంట్లో చాలన్నమాట. అన్నిటికి కలిపి కొంచెం కొంచెం తీసి వేసుకోండి. అలాగే ఇప్పుడు నేను క్యారెట్, బీట్రూట్ కావాల్సిన కూరగాయలన్నీ ఎన్ని రకాలు వండుతున్నానో అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. రెండు పెనాలు పెట్టి క్యారెట్ ఒకవైపు, బీట్రూట్ ఒకవైపు ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఈ రెండు వేగడానికి ఎంతసేపు పట్టదు, నేనైతే చిన్న చిన్న ముక్కలు కోసాను కాబట్టి ఇంకా త్వరగా అయిపోతుంది. అలాగే ఇక్కడ నేను క్యారెట్ క్యారెట్ ఫ్రై అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. ఎలా అంటే కారం వేయనండి, కొంచెం ఉప్పు పసుపు వేసేసి పచ్చిమిరపకాయలు దంచుకొని, పచ్చిమిరపకాయ పేస్ట్ కాదు దంచేసి అప్పుడు వేస్తాను అనమాట. అందులోని కొబ్బరి తురుము వేస్తాను, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలాగ ఎవరైనా ట్రై చేయండి క్యారెట్ ఫ్రైని మాత్రం. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, కాకపోతే మా పక్క బ్లాక్లో పాప ఏడుస్తుంది అనమాట, అది మా ఇంట్లోకి వినిపిస్తుంది, ఏమనుకోకండి. దంచుకొని పచ్చిమిరపకాయ వేసుకున్న తర్వాత కొబ్బరి తురుము కూడా ఒక మూడు నాలుగు స్పూన్లు, మనం ఎన్నైతే క్యారెట్ క్యారెట్ వేసుకున్న దాన్ని బట్టి కొబ్బరి తురుము వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి దించేసుకోండి. బీట్రూట్ కూడా అంతే అనమాట. అది కొబ్బరి తురుము అనేది మన ఇష్ట ప్రకారంగా వేసుకోవచ్చు. బీట్రూట్లో మేము నాకైతే ఇష్టం కాబట్టి నేను వేసాను. అది కూడా కొబ్బరి తురుము వేసేసి రెండు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని వెంటనే ముల్లంగి దుంప కూడా నేను స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒకవైపు ముల్లంగి దుంప పెట్టుకున్నాను, ఒకవైపు మా పాపకి రైస్ కూడా పెట్టేశాను అనమాట. రైస్ అయిపోయింది. తర్వాత రైస్ అయిపోగానే మజ్జిగ రెడీ చేసుకున్నాను, పోపు కూడా వేసేసి మజ్జిగ పులుసు కూడా చేసేసుకున్నాను అనమాట. ఈజీగా నాకైతే ఈ నాలుగు వంటలు కూడా అంటే రైసు, మజ్జిగ పులుసు, ముల్లంగి fry, carrot fry, beetroot fry కూడా ఇవన్నీ కూడా నాకు పావు గంటలో అయిపోయిందనమాట. ముందు కట్ చేసుకొని పెట్టుకోవడానికి మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. అందుకని ఒక వంట చేసుకున్న తర్వాత ఇంకొకటి కట్ చేసుకోవడం కాదు, ముందు అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకోండి, వంట త్వరగా అయిపోతుంది. నాలాగా ఇలా చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టానండి. వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే షార్ట్స్ కానీ ఫుల్ వీడియోస్ కానీ సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. పాత వాళ్ళనే కాదండి, కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. త్వరగా వంట అయిపోయాక పాపకి అన్నం పెట్టేశాను అనమాట. ఇలా ఒక్కలమే హెల్ప్కి ఎవ్వరూ లేనప్పుడు, ఒక్కలమే ఉన్నప్పుడు పనిని ఇలా ఈజీ వేలో చేసుకుంటే త్వరగా అయిపోతుందన్నమాట. మనకి కూడా కష్టం అనిపించదు. కూర్చొని మాత్రం కూరగాయలు కట్ చేసేసుకోండి, నించొని పావు గంట రెండు నిమిషాల్లో వంట చేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. సో ముల్లంగి దుంప ఫ్రై కూడా అయిపోయింది. ఇప్పుడు మజ్జిగ పులుసుకి ఇవైతే రెడీ చేసుకున్నాను అనమాట. మజ్జిగ పులుసులో ఉల్లిపాయలు కొందరు వేసుకుంటారు, టమాటాలు కూడా వేసుకుంటారు. నేను ఉల్లిపాయ వేస్తాను, బట్ పాపకు పెడతాను కాబట్టి ఉల్లిపాయలు అయితే వేయలేదండి.
మజ్జిగ పులుసు చేసుకున్నప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ అల్లం వెల్లిపాయ దంచుకొని కానీ వేసుకోండి. మజ్జిగ పులుసు టేస్ట్ ఫుల్గా మారిపోద్ది అనమాట. అంటే బాగుంటుంది అనమాట. ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది, ఫ్లేవర్ కూడా. నా వీడియోస్ నేనే తీసుకుంటాను, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను, ఎడిట్ చేసుకుంటాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కర్రీస్ ఎలా చేసానో కమెంట్ చేసేయండి. అలాగే కష్టపడి చేసాను ఒక లైక్ చేసేయండి. ఛానల్ కూడా ఫాలో చేసేయండి. Thank you.